జనవరి 10 ముక్కోటి ఏకాదశి ఆడవారు గుర్తుపెట్టుకుని ఈ రంగు చీర కట్టుకుంటే 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో భర్తకు నూరేళ్ల డబ్బు వస్తూనే ఉంటుంది. 2025 జనవరి 10వ తేదీన mukkoti ekadashi రాబోతుంది. ఈ 33 కోట్ల మంది దేవతలు భూమి మీదకి వస్తారు. అయితే ఇంతటి పవిత్రమైన రోజున ఆడవారు గుర్తు పెట్టుకొని మరీ ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, 33 కోట్ల దేవతల అనుగ్రహంతో భర్తకు నూరేళ్ల ఆయుష్ వస్తుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. సకల శుభాలు కలుగుతాయి. ఈ వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఆడవారు mukkoti ekadashi రోజు ఈ రంగు దుస్తులను ధరించండి. మీకు ఖచ్చితంగా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా పోతాయి. దీర్ఘకాల సుమంగళ యోగం కలుగుతుంది. భర్తకు చాలా మంచి జరుగుతుంది. భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. భర్త సంపాదన పెరుగుతుంది. మరి ఇంతకీ mukkoti ekadashi రోజు ఏ రంగు ఉండే దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ mukkoti ekadashi రోజున ఎవరూ కూడా చింతపండును తినరాదు. ఈరోజు ఉపవాసం ఉండవచ్చు. ఉపవాసం ఉండలేని వారు మాత్రం ఈ రోజున చింతపండు వేసి వండే కూరలను తినకూడదు. ఈరోజు వంటల్లో చింతపండుతో వంట వద్దు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు చింతపండు తినవద్దు. కాదని ఈరోజు ఎవరైనా సరే చింతపండును తిన్నారంటే వీరు నరకానికి పోయేటటువంటి అవకాశం ఉంది. నరక బాధలు అనుభవిస్తారు. లేనిపోని కష్టాలు కూడా వస్తాయి. కాబట్టి mukkoti ekadashi రోజున ఎవరూ కూడా చింతపండును తినవద్దు. ఇది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ రోజున ఇంటి మెయిన్ డోర్ దగ్గర ఈ ఆకులను కడితే చాలు, మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు. అలాగే మీకు ఉన్న కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదని పండితులు చెబుతున్నారు. ఈరోజు ఇంటి గుమ్మానికి ఈ ఆకులు కడితే మీ ఇంట్లోకి దైవశక్తులు వచ్చి సకల ఐశ్వర్యాలను కలిగిస్తాయని పండితులు చెబుతున్నారు. మరి ఏ ఆకులు కడితే మీకు శుభం కలుగుతుంది అంటే మామిడి ఆకులు. మామిడి చెట్లు అన్ని ఊళ్ళల్లోనూ ఉంటాయి కాబట్టి మామిడి ఆకులు అందరికీ సులువుగా దొరుకుతాయి. మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఎన్నో ఆచార వ్యవహారాలతో పాటు కొన్ని మొక్కలను సైతం దైవ సమానంగా భావిస్తారు. అలాంటి దేవతా వృక్షమైన ప్రత్యేకమైన పూజలు చేస్తూ వాటికి ప్రత్యేక స్థానం కల్పిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే మామిడి చెట్టును కూడా దైవ సమానంగా భావిస్తారు. ఈ mukkoti ekadashi రోజు పసుపు దారానికి మామిడి ఆకులను కట్టి ఆ తోరణాన్ని ఇంటి ప్రధాన గుమ్మానికి కడితే ఏమైనా వాస్తు దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. అలాగే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పాజిటివ్ దైవశక్తి వచ్చి మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఇంట్లో ఏమైనా దుష్టశక్తులు ఉంటే అవి వెంటనే పోతాయి. అలాగే సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. అంతేకాదు, మామిడి ఆకులను చూస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉండే గాలి శుభ్రం అవుతుంది. తద్వారా చక్కని ఆరోగ్యం కూడా లభిస్తూ ఉంటుంది. ఇంట్లో ఉండే ఆక్సిజన్ శాతం పెరిగి స్వచ్ఛమైన గాలి మనకు లభిస్తుంది. ప్రేమ, సంపద, సంతాన అభివృద్ధికి మామిడి ఆకులు ప్రతీక. ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైనది ఈ మూడే. అందుకే మామిడి ఆకులను ప్రతి శుభకార్యానికి ఉపయోగిస్తారు. ఇది మన పూర్వీకుల నుంచి కాదు, మన పురాణాలలో కూడా మామిడి ఆకులకు ఎంతో ప్రాముఖ్యత ఇచ్చినట్లు గ్రంథాలలో ఉన్నాయి. మామిడి తోరణాలు ఇంటికి కొత్త కళ తీసుకురావడమే కాదు, ఈ ఆచారం వెనుక సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. శుభకార్యాల సమయంలో బంధువులు ఇంట్లోకి రావడం వల్ల ఎక్కువ మంది ఒకే చోట చేరితే ఇంట్లోని గాలి కలుషితమవుతుంది. మామిడి ఆకులకు ఆ గాలిని శుద్ధి చేసే గుణం ఉంటుంది. కాబట్టి శుభకార్యాలు, పెళ్ళిళ్ళ సమయంలో మామిడి ఆకుల తోరణాలను కడుతూ ఉంటారు. అలాగే మొక్కలు కార్బన్ డయాక్సైడ్ను పీల్చుకొని ఆక్సిజన్ వదులుతాయి. కాబట్టి అప్పుడప్పుడైనా సరే ఇంటికి మామిడి ఆకులు కట్టడం వల్ల స్వచ్ఛమైన గాలి పీల్చుకొని అవకాశం దొరుకుతుంది. చాలామంది వేపాకులు, రావి ఆకులు కూడా కడతారు. కానీ mukkoti ekadashi రోజు మాత్రం ఆ ఆకులు గుమ్మానికి కట్టకూడదు. కేవలం మామిడి ఆకులు మాత్రమే కట్టుకోవాలి. ఎందుకంటే గుమ్మానికి కట్టే వాటిల్లో ప్రధానంగా మామిడి ఆకులకే ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చారు మన పెద్దలు. ఆ తర్వాత శ్రేష్టమైనవి వేపాకులు. ఇవేమీ దొరకకపోతే రావి ఆకులు కట్టుకోవచ్చు. కనుక mukkoti ekadashi రోజు అందరూ ఇంటి గుమ్మానికి మామిడి ఆకుల తోరణాన్ని కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వలన ముక్కోటి దేవతలు మీ ఇంటికి వస్తారు. పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది, దరిద్రమంతా కూడా పోతుంది. కాబట్టి అందరూ కూడా మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని mukkoti ekadashi రోజున ఇంటి గుమ్మానికి ఆకులు కట్టుకొని మంచి శుభ ఫలితాలను పొంది మీ కుటుంబంతో సంతోషంగా హాయిగా జీవించండి. అలాగే ఎంతో పవిత్రమైన ఈ mukkoti ekadashi రోజున ఆడవారు ఎర్రటి రంగుల్లో ఉండే చీరను కానీ, లేదా ఎల్లో కలర్ కానీ, లేదా పింక్ కలర్లో ఉండే చీరను కానీ ధరించాలి. చీర అనేది కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే చాలా మంచిది.
స్త్రీలు ఈరోజు ఈ మూడు రంగుల్లో ఏదో ఒక రంగుల్లో ఉండే దుస్తులను ధరించడం, గుడికి వెళ్ళినా ఇంట్లో పూజ చేసుకున్న ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. అలాగే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. భర్తకు చాలా మంచి జరుగుతుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. నూరేళ్ల సౌభాగ్యంతో ఉంటారు. మీ భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. అంతేకాదు, ఈ రోజున ఈ రంగులో ఉండే దుస్తులు ధరించడం వలన వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారు ఒకరే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ mukkoti ekadashi రోజున ఎరుపు రంగు లేదా ఎల్లో కలర్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులను వేసుకుంటే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు అంతా మంచే జరుగుతుంది. కాబట్టి స్త్రీలు గుర్తించుకొని ఈ రంగుల్లో ఉండే దుస్తులను ధరించండి. అలాగే గాజులు ఏ రంగులో ఉంటే అవి మంచివి అంటే ఎరుపు, ఎల్లో, గ్రీన్ ఈ మూడు రంగుల్లో ఉండే గాజులను అయినా సరే తప్పకుండా ధరించండి. ఈ mukkoti ekadashi రోజు ఈ రంగుల్లో ఉండే గాజులను ధరించడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ కష్టాలు అన్నీ కూడా పోతాయి. సౌభాగ్యం సిద్ధిస్తుంది. ధన సమస్యలు రాకుండా ఉంటాయి. అపార ఐశ్వర్య యోగం కలుగుతుంది. mukkoti ekadashi రోజు ఆడవారు మేము చెప్పినటువంటి ఈ రంగు దుస్తులను ధరించండి. అలాగే మేము చెప్పిన రంగు గాజులను వేసుకోండి. మీకు మీ భర్తకు అంతా మంచే జరుగుతుంది. ఈ ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీకు సకల ఐష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఈ mukkoti ekadashi రోజున లక్ష్మీనారాయణుడిని తులసి ఆకులతో లేదా తులసిమాలతో పూజించాలి. మీ పూజ గదిలో లక్ష్మీనారాయణ ఫోటో ముందు తులసి ఆకులను పెట్టాలి. అలా పెట్టడం వలన జన్మ జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తూ ఉంది. కానీ ఎప్పుడైనా సరే తులసి ఆకులను మీరు పూజ చేసే చెట్టు నుండి కొయ్యరాదు. పూజలు చేయని చెట్టు నుండి కోసిన ఆకులతోనే పూజ చేయాలి. కనుక ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించుకొని ఈరోజు తులసి ఆకులతో స్వామివారిని అర్చిస్తే సకల పాపాలు పోతాయి. అలాగే ఈ mukkoti ekadashi రోజు పొరపాటున కూడా బెల్లాన్ని, ఉసిరికాయలను, నువ్వులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వవద్దు. అలా ఇస్తే దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి, అప్పుల పాలైపోతారు. కనుక ఈరోజు ఈ మూడు వస్తువులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వరాదు. ఈ వస్తువులను బయట షాపు నుండి కొని తెచ్చుకోవచ్చు, కానీ అప్పుగా కానీ తెచ్చుకోకూడదు, అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ mukkoti ekadashi రోజున ఆడవారు తలలో పసుపు రంగు పువ్వుల పువ్వులను అంటే చామంతి పువ్వులు కానీ, పసుపు గులాబీ పువ్వులు కానీ, పసుపు కనకంబరాలు కానీ, ఇలా ఏదో ఒక పసుపు రంగులో ఉండే పువ్వులను స్త్రీలు తలలో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా సంతోషంగా ఉండగలుగుతారు. దీర్ఘ సుమంగళం యొక్క కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతి మాసంలో మనకు 2 ఏకాదశులు వస్తాయి. అంటే సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తూ ఉంటాయి. అయితే ఈ ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉన్నది. అలాగే ధనుర్మాసంలో వచ్చే ఏకాదశిని vaikuntha ekadashi లేదా ముక్కోటి ఏకాదశిగా పురాణాలు తెలిపాయి. శ్రీ vaikuntha ekadashi పరమ పవిత్రమైన దినము. సకల జగత్తుకు సృష్టి స్థితి లయ కారకుడైన శ్రీమన్నారాయణుడికి అత్యంత ప్రీతిపాత్రమైన శుభదినము కూడా ఇదే. ఈరోజు గనక ఉపవాసం ఉంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులలో ఉపవాసం ఉన్న ఫలితం లభిస్తుందని విష్ణు పురాణం చెబుతుంది. మన సంప్రదాయంలో ముక్కోటి ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసాన్ని పాటిస్తారో వారికి ఎన్ని బాధలు కష్టాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహముతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహము కూడా కలుగుతూ ఉంది. ఈ ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం ఉండి రోజంతా లక్ష్మీనారాయణ నామస్మరణతో గడుపుతారో అలాంటి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహముతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము కూడా కలుగుతూ ఉంది. అలాగే ఈ vaikuntha ekadashi రోజున తులసి చెట్టు మొదట్లో నీళ్లు పోయకూడదని శాస్త్రం చెబుతుంది. అలా పోస్తే లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ ఏకాదశి రోజు తులసి చెట్టు మొదట్లో నీళ్ళని కాకుండా 3 చుక్కల పాలను పోయడం వలన మీకున్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవి కూడా ఉపవాసాన్ని పాటిస్తూ, అందుకే లక్ష్మీ స్వరూపమైన తులసి చెట్టు మొదట్లో ఈరోజు 3 చుక్కల పాలను పోయాలి. అదేవిధంగా mukkoti ekadashi రోజున తప్పనిసరిగా ఒకసారి అయినా సరే ఇంట్లో శంఖాన్ని ఊదాలి. శంఖం శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీనారాయణులు ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఈరోజు ఒక్కసారి అయినా సరే ఇంట్లో శంఖాన్ని ఊదండి. ఒకవేళ మీ దగ్గర శంఖం లేకపోతే mukkoti ekadashi లోపు శంఖాన్ని కొని తెచ్చుకొని మీ పూజా గదిలో పట్టుకోండి. mukkoti ekadashi రోజున ఆ శంఖాన్ని ఒకసారి ఊదండి. మంచి శుభ ఫలితాలను మీరు పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.